మేనేజర్ పోస్ట్, దానికెందుకు అంత టెన్షన్?
నెక్స్ట్ డైలాగ్ చెప్పు.
ఈ జాబ్ కన్ఫర్మ్గా నాదే అని.
ఈ జాబ్ కన్ఫామ్గా నాదే అని నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్ బలంగా ఫిక్స్ అవ్వు.
ప్రామిస్ చేసేసే.
చూసారు.
పులి బోన్లోకి వెళ్తున్నట్టు కాదు, ఇంటికి వెళ్తున్నట్టు వెళ్ళు. అక్కడ ఆఫీసర్ జెంట్ అయితే మీ బాబాయ్ అనుకో, లేడీ అయితే మీ అత్తమ్మలా ఫీల్ అవ్వు. ఫియర్ బై గుడ్ ఫీల్ వస్తుంది.
నిన్న కాన్ఫిడెంట్.
చిన్న మోటివ్ లేదు. Next dialogue.
Next యద్భావం తద్భవతి.
యద్భావం తద్భావం.
యద్భావం తద్భవతి.
నువ్వేమైతే ఊహించుకుంటావో అలా నువ్వు తయారవుతావు.
నువ్వేమైతే ఊహించుకుంటావో అలానే నువ్వు తయారవుతావు.
సో నిన్ను నువ్వు రేంజ్లో ఉంచుకో.
సో నిన్ను నువ్వు అక్కడ ఊహించుకో ఒక రేంజ్లో.
అలా హెడ్ నడ్ చేసి అలా లెఫ్ట్ టర్న్ చేయి. మళ్ళీ అతని చూడు. కట్.
Rolling.
Action. Dialogue.
అరే నువ్వు జాబ్ చేయడానికి వెళ్తున్నావా, సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నావా? సూపర్ మార్కెట్కి అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్, దానికెందుకు అంత టెన్షన్?
నెక్స్ట్ డైలాగ్ చెప్పు.
ఈ జాబ్ కన్ఫర్మ్గా నాదే అని.
ఈ జాబ్ కన్ఫామ్గా నాదే అని నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్ బలంగా ఫిక్స్ అవ్వు.
ప్రామిస్ చేసేసే.
చూసారు.
పులి బోన్లోకి వెళ్తున్నట్టు కాదు, ఇంటికి వెళ్తున్నట్టు వెళ్ళు. అక్కడ ఆఫీసర్ జెంట్ అయితే మీ బాబాయ్ అనుకో, లేడీ అయితే మీ అత్తమ్మలా ఫీల్ అవ్వు. ఫియర్ బై గుడ్ ఫీల్ వస్తుంది.
నిన్న కాన్ఫిడెంట్.
చిన్న మోటివ్ లేదు. Next dialogue.
Next యద్భావం తద్భవతి.
యద్భావం తద్భావం.
యద్భావం తద్భవతి.
నువ్వేమైతే ఊహించుకుంటావో అలా నువ్వు తయారవుతావు.
నువ్వేమైతే ఊహించుకుంటావో అలానే నువ్వు తయారవుతావు.
సో నిన్ను నువ్వు రేంజ్లో ఉంచుకో.
సో నిన్ను నువ్వు అక్కడ ఊహించుకో ఒక రేంజ్లో.
అలా హెడ్ నడ్ చేసి అలా లెఫ్ట్ టర్న్ చేయి. మళ్ళీ అతని చూడు. కట్.
Rolling.
Action. Dialogue.
అరే నువ్వు జాబ్ చేయడానికి వెళ్తున్నావా, సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నావా? సూపర్ మార్కెట్కి అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్, దానికెందుకు అంత టెన్షన్?
నెక్స్ట్ డైలాగ్ చెప్పు.
ఈ జాబ్ కన్ఫర్మ్గా నాదే అని.
ఈ జాబ్ కన్ఫామ్గా నాదే అని నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్ బలంగా ఫిక్స్ అవ్వు.
ప్రామిస్ చేసేసే.
Rolling.
Action.
అరే నువ్వు జాబ్ చేయడానికి వెళ్తున్నావా, సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నావా? సూపర్ మార్కెట్కి అసిస్టెంట్ మేనేజర్ పోస్ట్, దానికెందుకురా ఇంత tension?
Cut. Okay.
Rolling sir.
Action.
రే ఈ జాబ్ నాదే అని నీ సబ్ కాన్షియస్ మైండ్లో బలంగా ఫిక్స్ అవ్వు. సూపర్ మార్కెట్లోకి పులి బోన్లోకి వెళ్తున్నట్టు కాదు, మీ ఇంటికి వెళ్తున్నట్టు వెళ్ళు. అక్కడ ఆఫీసర్ జెంట్ అనుకో, మీ బాబాయ్ అనుకో, లేడీ అయిందనుకో, మీ అత్తమ్మలా ఫీల్ అవ్వు. ఫియర్ పోయి గుడ్ ఫీల్ వస్తుంది.
Cut. One more hesitations వచ్చింది.
క్లా ఓకే ఓకే
Rolling.
Action.
రే, ఈ జాబ్ నాదే అని నీ సబ్ కాన్షియస్ మైండ్లో బలంగా ఫిక్స్ అవ్వు. సూపర్ మార్కెట్లోకి పులి బోన్లోకి వెళ్తున్నట్టు కాదు, మీ ఇంటికి వెళ్తున్నట్టు వెళ్ళు. అక్కడ ఆఫీసర్ జెంట్ అనుకో, మీ బాబాయ్ అనుకో, లేడీ అనుకో.
లేడీ అయితే నీ మేనత్తలా ఫీల్ అవ్వు.
Cut cut Rolling. Action.
రే, ఈ జాబ్ నాదే అని నీ సబ్ కాన్షియస్ మైండ్లో బలంగా ఫిక్స్ అవ్వు. సూపర్ మార్కెట్లోకి పులి బోన్లోకి వెళ్తున్నట్టు కాదు, మీ ఇంటికి వెళ్తున్నట్టు వెళ్ళు. అక్కడ ఆఫీసర్ జెంట్ అయితే మీ బాబాయ్ అనుకో, లేడీ అయితే మీ అత్తమ్మలా ఫీల్ అవ్వు. ఫియర్ పోయి గుడ్ ఫీల్ వస్తుంది.
Cut. Okay, rolling sir. Action.
యద్భావం తద్భవతి. నువ్వేమైతే ఊహించుకుంటావో అలానే తయారవుతావు. సో నిన్ను నువ్వు అక్కడ ఆ రేంజ్లో ఊహించుకో.
Cut. ఇంకోటి చెప్పు, ఇంకోటి ఊహించుకో.
రోలింగ్.
యాక్షన్.
యద్భావం తద్భవతి. నువ్వు ఎలా అయితే నిన్ను ఊహించుకుంటావో అలానే తయారవుతావు. సో నిన్ను నువ్వు ఆ రేంజ్లో ఊహించుకో.